Welcome to J P News.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి, కూటమి పాలనలో చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా గ్రామాల్లో గట్టి పునాది ఏర్పాటు చేసుకునేలా ఏ ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం విజయాల్లో దూసుకుపోయేలా కార్యకర్తలు గ్రామాల్లో ప్రజలను టీడీపీ వైపు తిప్పుకునేలా పనిచేయాలని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సైదాపురం మండలంలోని తురిమెర్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా టీడీపీ తిరుపతి జిల్లా రైతు ఉపాధ్యక్షులు కె సుబ్రహ్మణ్యం రాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్లో అందిస్తున్న పథకాలకు సంబంధించి కరపత్రాలను ఆయన ఇంటింటా పంచి అందుతున్న పథకాలు ప్రజలను ఫీడ్బ్యాక్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణను అనుభవంతో హైటెక్ సిటీని రూపకల్పన చేశారని, ఆ ఫలాలను నేడు ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు అనుభవిస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయాక రాజధానిని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య నిధులు లేకపోయినా అనుభవంతో ఒక్కొక్కటికి చేసుకుంటూ ఐదేళ్లలో తాత్కాలిక రాజధాని, సచివాలయం, హైకోర్టులు నిర్మించుకున్నామన్నారు. దురదృష్టవశాత్తు మధ్యలో ఐదేళ్లు వైకాపా పాలనలో అస్తవ్యస్త పాలనలో వెనుకబాటుకు గురైందన్నారు. ఖజానాలో ఖాళీ చేసి పోయిన ప్రభుత్వంతో అప్పులు ఉన్నా అనుభవంతో సంపద సృష్టించి గెలిచిన నెలలో మూడు వేలకు మరో వెయ్యి పెంచి నాలుగు వేలతో పింఛన్ను పెంపుదల చేశామన్నారు. ప్రతినిత్యం రాష్ట్ర అభివృద్ధిపైనే దృష్టి పెట్టి చంద్రబాబు అనుభవంతో రాష్ట్రాభివృద్ధిలో కృషి చేస్తున్నారన్నారు. ఆయన అనుభవంతో చేస్తున్న అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లటానికే ఎమ్మెల్యేలను మీ ముందుకి పంపుతున్నారన్నారు. ఒక్క తురిమెర్లలోనే మూడు కోట్లు పనిచేసి ఉన్నామని, ఇంకా నాలుగేళ్లలో మరిన్ని పనులు చేసి పెడతామన్నారు. వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్య మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు పోటీ చేసి మూడు సార్లు విజయం సాధించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హ్యాట్రిక్ సాధించారన్నారు. కురుగొండ్ల రామకృష్ణపై ప్రజలు ఎంతో అభిమానం పెంచుకుని ఉన్నారని, ఆయన వస్తున్నారంటే ఇంతమంది చుట్టుముడుతున్నారని ఆయన చేస్తున్న పనులే నిదర్శనమన్నారు. సైదాపురం మండలంలో ఖనిజ సంపద అపారంగా ఉందని, ఆయన ఏనాడు నేటి వరకు కూడా మైనింగ్ వ్యాపారంపై దృష్టి పెట్టిన పరిస్థితి లేదన్నారు.
ఆయన మైనింగ్పై వ్యాపారం చేయాలంటే చేసే స్తోమత ఉన్నా ఆయన ఆ జోలికే పోకుండా ఉన్నారని ఆయన గుర్తు చేశారు. రాబోయే ఏ ఎన్నికల్లో అయినా ఈ పాలనలో జరిగిన పనులను గ్రామాలలో ప్రజలకు తెలిసేలా వివరించి ఓట్లుగా మలుచుకొని Telugu Desam M P T C, Z P T C, panchayat ward, municipality councillor, chairman పదవులను మనమే పోటీలో విజయం దక్కించుకునేలా పనిచేయాలని, వార్డు క్లస్టర్ వంద ఇళ్లకు యూనిట్ నాయకులు గట్టిగా పనిచేయాలని, కేఎస్ఎస్లో సమస్యలు అప్లోడ్ చేయాలని సూచించారు. ప్రజల వద్దకు పార్టీ శ్రేణులు వెళ్లాలని తెలుగుదేశం సభ్యులు చెబితే అధికారులు పనిచేయాలని ఇదివరకే సీఎం చంద్రబాబు అధికారులకు తెలియజేశారని ఆయన గుర్తు చేశారు. తురిమెర్ల గ్రామ నాయకుడు మేడికొండ రమణయ్య నాయుడు మాట్లాడుతూ తమ గ్రామానికి ఓవర్ హెడ్ ట్యాంకును మంజూరు చేయాలని, ఎస్సీ కాలనీలో అంగన్వాడీ భవనం నిర్మాణంకు నిధులు ఇవ్వాలని, చెరువు కలుజూను దాటి అడవిలోకి పశువులు మోపడానికి వెళ్లడానికి బ్రిడ్జి కావాలని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు కర్ణం శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ సైదాపురం డేగపూడి రోడ్డు నిర్మాణంపై తన ముందు ఎమ్మెల్యే రోడ్డు కాంట్రాక్టర్ వీపీఆర్తో మాట్లాడారని, సిమెంట్ రోడ్డు వేసిన డబ్బులు రానందున వేయలేదని చెప్పారని, త్వరలో బీటీ రోడ్డు పనులు చేయాలని కోరారన్నారు. తమ గ్రామానికి కావాల్సిన పనులపై వినతి రూపంలో అందిస్తామని, ఎంత చేసినా తమ పెద్ద గ్రామంలో లోటే ఉంటుందని ఆయన దృష్టికి తెచ్చారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, తొండపు విజయశంకర్ నాయుడు, చిగురుపాటి అంకిశెట్టి, దర్శి వెంకటేశ్వర్లు, వి వెంకటేశ్వర్లు రెడ్డి, ఎన్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ ఎం సుభద్ర, ఎంపీడీఓ సిహెచ్ రవీంద్రబాబు, సచివాలయం సిబ్బంది, వ్యవసాయ శాఖ పొదుపు ఏపీఎం రాధ, పొదుపు గ్రూపు సభ్యులు, వ్యవసాయాధికారి పి హైమావతి, సచివాలయం సిబ్బంది, టీడీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
అలాంటిది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా మేము మీడియా ద్వారా చెప్తా ఉన్నాం, మీరు చేసినటువంటి ఈరోజు పార్టీలకు ఖచ్చితంగా ఏదైతే సిట్ ఏదైతే ఉందో వ్యవస్థ ఉందో అది పార్టీలకు ఖచ్చితంగా ఐపీఎస్ సమక్షంలో నడుస్తూ ఉంటుంది. ఏదైతే విచారణలో నీతి నిజాయితీగా పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐజీ స్థాయి ఆఫీసర్లు దానికి నాయకత్వం వహిస్తారు. ఏదైతే ఏదైతే ఈ రాష్ట్రంలో ఈరోజు లిక్కర్ స్కీమ్ నడుస్తూ ఉందో దానికంటే ముందు ఉదాహరణకు మనం చెప్పుకోవాలి. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ గారు ఈ యొక్క దేశంలోనే మేము అవినీతి లేనటువంటి పార్టీని పార్టీ అని చెప్పి ఈరోజు నడిపినటువంటి వ్యక్తి, ఈరోజు ఆయన చేసినటువంటి ఏదైతే లిక్కర్ స్కామ్ లోనే ముఖ్యమంత్రి పదవి పోయి ఆ రాష్ట్రంలో కూడా పార్టీ కూడా ఈరోజు జీరోలో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అట్లాంటిది రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అలాంటిది తలదన్నే విధంగా కూడా ఈ రాష్ట్రంలో జరిగింది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కూడా పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద ఈ రాష్ట్రంలో ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి హస్తం ఉందని కూడా ఈ రోజు సిట్లో ఉన్నటువంటి విచారణలో మనకు తేలుతా ఉంది. అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అవినీతి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగింది. మంచో చెడో ఒక అవకాశం అంటున్నారు. లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఓ యొక్క మా తండ్రి చనిపోయాడు, ఆ యొక్క సానుభూతితో కావచ్చు, రకరకాలైనటువంటి మోసపూరితమైనటువంటి ప్రకటన చేసి ఈ రాష్ట్రంలో సక్సెస్ అయ్యి పంతొమ్మిది నుంచి పద్నాలుగు ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. అలాంటి పరిస్థితి రాకుండా అలాంటి పరిస్థితి రాకుండా ప్రతి కుటుంబ సభ్యుడికి చెప్పండి. ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రతి ఒక్క డోర్ టు డోర్ పోయి మనం చేసినటువంటి కార్యక్రమాలను మనం చెప్పండి, మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని చెప్పండి. రేపు ఎలక్షన్.